Friends, railway recruitment cell north eastern railway Gorakhpur నుంచి మనకి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, మీరు iti చేసిన తర్వాత ఇప్పటి వరకు కనుక అప్రెంటిస్షిప్ చేయకపోతే ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ యూటిలైజ్ చేసుకోండి. 11/7/2024 సాయంత్రం 5 గంటలకల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ క్లిక్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వేకెన్సీస్ చూసుకున్నట్లయితే టోటల్గా 1004 వేకెన్సీ, సారీ 1104 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో మనకి మెకానికల్ వర్క్షాప్ గోరఖ్పూర్ నుంచి 411, సిగ్నల్ వర్క్షాప్ నుంచి 63, అలాగే బ్రిడ్జ్ వర్క్షాప్ నుంచి 35 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే మనకి వేరు వేరు డివిజన్ అనమాట. ఇజ్జత్ నగర్లో మెకానికల్ వర్క్షాప్ నుంచి 151, అలాగే డీజిల్ షెడ్ నుంచి 60, క్యారేజ్ వ్యాగన్ నుంచి 64, అలాగే క్యారేజ్ వ్యాగన్ లక్నో జంక్షన్ నుంచి 155, అలాగే డీజిల్ షెడ్ గొండా నుంచి మనకు 90, అలాగే క్యారేజ్ వ్యాగన్ వారణాసి నుంచి 75 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ ఏ ట్రేడ్స్కి ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. మనకి వర్క్షాప్ యూనిట్, మనకి మెకానికల్ వర్క్షాప్ గోరఖ్పూర్లో చూసుకున్నట్లయితే టోటల్గా మనకి 411 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఫిట్టర్కి టోటల్గా 140 వేకెన్సీలు ఉన్నాయన్నమాట. 57 unreserved, 14 economical weaker section, SC 61, ST 10, OBC 38, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్కి 4, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి 6 ఉన్నాయి. మనకు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది కంప్లీట్గా 1 ఇయర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ట్రేడ్ చూసుకోండి. మనకి మెకానికల్ వర్క్షాప్లో 412, ఇలాగే సిగ్నల్ వర్క్షాప్ గోరఖ్పూర్లో fitter, machinist, welder, carpenter, turner ఇవన్నీ కలిపి 63, అలాగే ఫిట్టర్, మెషినిస్ట్, వెల్డర్ ఈ మూడు కలిపి 35, అలాగే fitter, welder, carpenter, electrician, painter అనేది 151. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి వర్క్షాప్లో కూడా మీ ట్రేడ్ ఎక్కడైతే ఉందో చూసుకోండి. మీ ట్రేడ్ ఉన్న ప్రతిదాని అంటే మీ ట్రేడ్ ఉన్న వెంటనే చూసి అందులో మన ట్రేడ్కి సంబంధించిన వేకెన్సీ ఉందో అప్లై చేసేద్దాం, అలా కాకుండా సో ఫ్రెండ్స్ చూడండి, ఎగ్జాంపుల్కి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఫిట్టర్ అనేది 140 వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, మీరు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ అనుకోండి, అన్రిజర్వ్డ్లో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో చూసుకొని ఎక్కువగా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్లై చేయండి. ఒకవేళ ఎస్సీ, ఒకవేళ మీరు ఓబీసీ అనుకోండి, ఓబీసీ ఎలా అయితే అన్రిజర్వ్డ్లో 57 వేకెన్సీలు, అలాగే ప్లస్ ఓబీసీలో 38 వేకెన్సీలు, ఈ విధంగా మీరు కాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఎక్కడ మీ కేటగిరీకి అన్రిజర్వ్డ్కి ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో అక్కడ చూసుకొని మీరు అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 15 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అనమాట. SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అందుబాటులో ఉంటుంది. ఇక 10th క్లాస్లో ఖచ్చితంగా మీకు 50% వచ్చి ఉండాలి. అలాగే ఐటీఐలో వీళ్ళు అడిగిన ట్రేడ్లో మీకు 12/6/2024 కల్లా సర్టిఫికేట్ మీ చేతిలో ఉండాలి, అలా అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఏ విధంగా అంటే మనం ఆన్లైన్లో మాత్రమే చేయగలం. ఇక ఫీజు అనేది 100 రూపీస్ ఉంటుంది. ఇది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, అమ్మాయిలకి కూడా ఎటువంటి ఫీజు ఉండదు. మిగతా వాళ్ళు అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఎవరైతే అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు ఉన్నారో వీళ్ళు అబ్బాయిలు మాత్రం ఫీజు కడితే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ వెళ్ళండి, వాళ్ళు మెయిల్ ద్వారా, ఈమెయిల్ ద్వారా కూడా వాళ్ళని మనం కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఇక పూర్తి వివరాలకి ఒకసారి నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లింక్లో అఫీషియల్ వెబ్సైట్ మీరు చూడండి. ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసినట్లయితే నేను మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన iti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.